ఆయనను సంతోషపరిచే విధానం ఒకటే, ఆయన మాటకు లోబడము, ఆయన వాక్యానికి లోబడము, ఆయన వాక్యం చెప్పినట్టు జీవించడము. ఆ వాక్యం ఖండించినా పడతావు నువ్వు, ఆ వాక్యం గద్దించినా పడతావు నువ్వు, ఆ వాక్యం సరిదిద్దినా సరిదిద్ది పడతావు నువ్వు. ఖండించిన, గద్దించిన, సరిదిద్దిన, శిక్ష విధించిన, ఎందుకు? నేను ప్రేమించు వారిని అందరినీ గద్దించి శిక్షిస్తున్నాను. ఇంతకు ఆయన ప్రేమించిన వాళ్ళు ఎవరు? జగత్తు పునాది వేయబడక మునుపే ఆయన మనస్సులో ఏర్పరచబడిన ఆయనలోని భాగమై ఉన్న ఆయన భార్య. అందుకే వాళ్ళను వాక్యములో గద్దించిన, వాక్యములో వాళ్ళను ఖండించిన భర్తకు లోబడతారు వాక్యానికి. పగబెట్టుకోరు మనసులో. చెప్పిన పాస్టర్ పైన ఏదో ఒక రోజు పగ తీర్చుకుంటా, ఏదో ఒక రోజు పాస్టర్మ పైన పగ తీర్చుకుంటా, ఏదో ఒక రోజు ఈ సంఘం పైన పగ తీర్చుకుంటా అని మనసులో పెట్టుకోరు వాళ్ళు.